యేసుక్రీస్తు ఆగమనము తరువాత భారతదేశము మీద మాది రాజ్యము అని అనడానికి ఎవ్వడూ లేకుండా సమూలముగా దేవుడు ఈ లోకాధికారాలను నాశనము చేయబోతూ ఉన్నాడు. ప్రతి అధికారము భారతదేశం మీద కాదు, అమెరికా మీద కాదు, ప్రపంచమంతటా ప్రతి దేశం మీద, ఈవెన్ పాకిస్తాన్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, ఇరాన్ కానీ, ఇరాక్ కానీ, ఏ దేశమైనను సరే సమూలముగా వారి అధికారాన్ని గాలికి ఎగిరిపోయే పొట్టులాగా వాళ్ళు వదిలిపెట్టవలసినటువంటిదే. ఎందుకంటే దేవుడు ఆయన భూమి మీదకు వచ్చి ఆయన రాజ్యాన్ని మనుషుల మీద కొనసాగించబోతూ ఉన్నాడు. చాలా మంది అనుకుంటూ ఉన్నారు దేవుని రాజ్యము 2000 సంవత్సరాల క్రితమే వచ్చింది అంటున్నాడు. అఫ్ కోర్స్ 2000 సంవత్సరాల క్రితం భూమి మీదకు వచ్చినటువంటి ఆ రాజ్యము మనుషుల హృదయాల మీద స్థాపించబడింది. కానీ భూమి మీద అనేక మంది రాజ్యాలు